జమ్మూ కాశ్మీర్లోని అవంతిపొరాలో ఎన్కౌంటర్ జరిగింది. భద్రతా దళాలకు ఉగ్రవాదులకు జరిగిన ఎదురుకాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో నరమేధం సృష్టించిన ఉగ్రవాదులను మట్టుబెట్టేందుకు భద్రతా దళాలు వేట కొనసాగిస్తున్నాయి. అవంతిపోరాలో గురువారం ఉదయం భద్రతా దళాలకు టెర్రరిస్టులకు ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఘటనలో ముగ్గురు టెర్రరిస్టులు హతమైనట్లు పోలీసులు వెల్లడించారు. అంతకుముందు టెర్రరిస్టులు నక్కి నక్కి దాక్కున్న వీడియోలు వెలుగులోకి వచ్చాయి. ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దక్షిణ కాశ్మీర్లోని పుల్వామా ఉపజిల్లా అవంతిపోరాలోని ట్రాల్ పరిధిలో నాదర్ గ్రామంలో కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్న సమయంలో ఉగ్రవాదుల కదలికలను పోలీసులు గుర్తించారు. దీంతో ఉగ్రవాదులు కాల్పులు జరపగా భద్రతా దళాలు ఎదురుకాల్పులు జరిపాయి. ఈ ఎన్కౌంటర్లో జైషే మహమ్మద్ ముఠాకు చెందిన ముగ్గురు ఉగ్రవాదులు హతమైనట్లు అధికారులు వెల్లడించారు. మృతులు ఆసిఫ్ అహ్మద్ షేక్, అమీర్ నజీర్వని, యావర్ అహ్మద్ భట్గా గుర్తించారు. పహల్గామ్ ఉగ్రదాడిలో వీరి హస్తముందా అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. జమ్మూ కాశ్మీర్లో ఎన్కౌంటర్ జరగడం 48 గంటల్లో ఇది రెండోసారి. మంగళవారం షోపియాన్ ప్రాంతంలోని జిన్పాతర్ కెల్లర్లో ముగ్గురు ఉగ్రవాదులను భద్రతా బలగాలు మట్టుబెట్టాయి. వీరిని లష్కరే తోయిబాకు చెందిన ముఠా సభ్యులుగా గుర్తించారు. కశ్మీర్ లోయలో పలు దాడులకు పాల్పడినట్లు భద్రతా బలగాలు వెల్లడించాయి.